Hi viewers, sex అనేది athletes పై ఏ విధంగా ప్రభావం చూపుతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పటికీ చాలామంది athletes వారి యొక్క కాంపిటీషన్స్కి ముందు సెక్స్లో పాల్గొనకపోవడం వల్ల వారి ఎనర్జీ లెవెల్స్ పెరుగుతాయని భావిస్తారు. సెక్స్లో పాల్గొనడం వల్ల Testosterone అనే హార్మోన్ ఉత్పత్తి అవుతుంది. Testosterone అనేది ముఖ్యంగా సెక్సువల్ డిజైర్కి మరియు Sports పర్ఫార్మెన్స్లో ఎనర్జీ లెవెల్స్ పెరగడానికి సహాయపడతాయి. అసలు అథ్లెటిక్ కాంపిటీషన్కి ముందు సెక్స్లో పాల్గొనడం మంచిదేనా? ఒకవేళ పాల్గొంటే ఏమవుతుందో ఇప్పుడు వివరంగా చూద్దాం. అంతకంటే ముందు ఇలాంటి ఆసక్తికరమైన విషయాలను తెలుసుకునే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. పూర్వకాలంలో Sports ఆడడానికి ముందు సెక్స్లో పాల్గొనేవారు కాదు. ఎందుకంటే సెక్స్లో పాల్గొనడం వల్ల వారి ఎనర్జీ లెవెల్స్ తగ్గిపోతాయని భావించేవారు. కానీ ఇప్పటి మోడ్రన్ సైన్స్ ప్రకారం సెక్స్ తర్వాత Testosterone ఉత్పత్తి పెరుగుతుంది. నిజానికి ఆడడానికి ముందు సెక్స్లో పాల్గొనడం వల్ల athletes యొక్క పనితీరును పెంచుతుంది. ఒకవేళ ఆడడానికి 3 నెలల పాటు సెక్స్లో పాల్గొనకపోవడం వల్ల మన శరీరంలో Testosterone స్థాయిలు పడిపోతాయి. దానివల్ల ఎనర్జీ లెవెల్స్ కూడా పూర్తిగా తగ్గిపోతాయి. ప్రత్యేకంగా athletes వారి పర్ఫార్మెన్స్కి ముందు సెక్స్లో పాల్గొనడం వల్ల వారి ఎనర్జీ లెవెల్స్ పెరుగుతాయని అధ్యయనాలు చెప్తున్నాయి. నిజానికి సెక్స్లో పాల్గొనడం వల్ల శరీరం అలసిపోతుంది అని గ్రీకుల నమ్మకం. కానీ ఇది నిజం కాదు. నిజానికి సెక్స్లో పాల్గొన్నప్పుడు సగటున మన శరీరంలో 50 క్యాలరీస్ మాత్రమే కరుగుతాయి. ఇది పరిగెడుతూ కొన్ని మెట్లు ఎక్కడంతో సమానం అన్నమాట. అలాగే athletes వారి కాంపిటీషన్కి ముందు రోజు సెక్స్లో పాల్గొనడం వల్ల వారి స్ట్రెంగ్త్, పవర్, పేషెన్స్, ఫిట్నెస్పై ఎలాంటి ప్రభావం చూపించదని కొన్ని అధ్యయనాలు వెల్లడించాయి. అయితే సెక్స్ వల్ల మెదడులో పెయిన్ బ్లాకర్స్ రిలీజ్ అయి దీర్ఘకాలిక నొప్పిలను అదుపు చేయడంలో సహాయపడుతుంది. దీని ప్రభావం 24 గంటల వరకు ఉంటుంది. ఒక క్రీడాకారుడు తన అలర్ట్నెస్ మరియు యాంగ్జైటీని బ్యాలెన్స్ చేయడం ద్వారా బెస్ట్ పర్ఫార్మెన్స్ను ఇవ్వగలడు. మరొక వైపు అథ్లెట్ సెక్స్లో పాల్గొనడం వల్ల ఫోకస్ మరియు కాన్సన్ట్రేషన్ పెరిగి శరీరంలో స్ట్రెస్ లెవెల్స్ అనేవి తగ్గుతాయి. మోడ్రన్ సైన్స్ ప్రకారం a good night sleep is ideal. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.